KBR news కి స్వాగతం.
కర్నూలు జిల్లా అదోని మండలంలో గ్రామ సర్పంచులకు కనీసం సమాచారం ఇవ్వకుండా గ్రామం అభివృద్ధి పనులు చేస్తున్నారు. మీడియా సమావేశంలో గ్రామ సర్పంచ్ సంఘం అధ్యక్షుడు వెంకటేశ్వర మాట్లాడుతూ గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు కూటమి నాయకులు గ్రామ సర్పంచ్కు కనీసం సమాచారం ఇవ్వకుండా గ్రామ సర్పంచ్ తీర్మానాలు లేకుండా పని చేసుకుంటున్నారు. సర్పంచులు అడ్డగిస్తే మీ తీర్మానాలు మాకు అవసరం లేదు, మేము కలెక్టర్ దగ్గర తీర్మానాలు చేసుకుంటామని కొందరు కూటమి నాయకులు బెదిరిస్తున్నారని సర్పంచ్ సంఘం అధ్యక్షుడు వెంకటేశ్వర ఎద్దేవా చేసి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నర్సింహులు గౌడ్, లోకేష్ నాగరెడ్డి, సువర్ణ ఉచ్చప్ప, ప్రహ్లాద్ పాల్గొన్నారు.
సర్పంచులందరూ కలిసి సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆ వినతి పత్రం ముఖ్య ఉద్దేశం ఏమంటే, మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రత్యేకంగా మన ఆదోని మండలంలో సర్పంచుల తీర్మానాలు లేకున్నట్ల అభివృద్ధి పనులు చేయడం కరెక్ట్ కాదని మేము కలెక్టర్ గారికి తెలియజేయడం జరిగింది. మొదట్లో పనులు గుర్తించండి అని తీర్మానాలు తీసుకున్నారు. అందరు తీర్మానాలు ఇచ్చినాము. మేము అభివృద్ధి కావటంగా మేము వ్యతిరేకం కాదు, అభివృద్ధి కావాల్సిందే గ్రామాలు, తప్పదు. మాకు వచ్చే నిధులు తక్కువ ఉన్నాయి కాబట్టి పైనుంచి నిధులు వస్తే ఇంకా మేము సంతోషిస్తాము. కానీ ఇక్కడుండే ఆదోని మండలంలో పరిస్థితి ఏమంటే, సర్పంచుల తీర్మానాలు లేకున్నట్ల, సర్పంచులతో సంప్రదించుకోకున్నట్ల ఏకపక్షంగా ఈరోజు పనులు చేస్తున్నారు. మరి కనీసము ఇంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వంలోనే పంచాయత్ సెక్రటరీ సర్పంచ్ ఆధ్వర్యంలో వాళ్ళు పని చేస్తే డబ్బులు అకౌంట్లోకి పడి, జాయింట్ అకౌంట్లోకి పడి ఆ నాణ్యత పరిశీలించిన తర్వాత వాళ్ళకి డబ్బులు చెల్లించే వాళ్ళము. కానీ ఈరోజు సర్పంచులతో ఎలాంటి సంబంధం లేకున్నట్ల ఈరోజు ఏకపక్షంగా రోడ్లు వేసి ఈరోజు సర్పంచుల హక్కుల్ని వాళ్ళు నిరాకరిస్తున్నారు. వాళ్ళు పూర్తిగా మమ్మల్ని ఏమి లెక్క చేయడం లేదు సర్పంచులని మా అందరి బాధ. ఈరోజు సర్పంచులు అంటే ఒక రాజకీయ పార్టీకి సంబంధం లేదు. మేము కూడా ఉద్యోగస్తుల్లో భాగంగానే అందరు సర్పంచులు పనిచేస్తున్నారు. వాళ్ళ వాళ్ళ నిధులతోన ఊర్లో అభివృద్ధి చేస్తున్నారు. మరి ఉపాధి హామీ నిధులు ఇప్పుడు ప్రత్యేకంగా ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు, డ్రైనేజీలు వచ్చినాయి. కానీ వీటికి సంబంధించి ఇంతవరకు తీర్మానాలు తీసుకోకుండానే కొంతమంది బెదిరిస్తున్నారు. మీ తీర్మానాలు అవసరం లేదు, మేము కలెక్టర్తో తీర్మానం తీసుకొని పనిచేస్తామని బెదిరిస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే గ్రామ పంచాయతీకి సర్పంచే అధికారి, నాయకుడు కూడా. మరి ఈరోజు సర్పంచుల్ని గౌరవించుకోకున్నట్ల ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వ్యవహరించడం సరైనది కాదు.
ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం ఏం చెప్పింది? సర్పంచులు సరైన గౌరవం ఇస్తాము, గతంలో ప్రభుత్వము మీ నిధులనంతా పక్కదారి పట్టించింది, మేము వస్తే ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తామన్నారు. చాలామంది సర్పంచులు కూడా ఈ కూటమి ప్రభుత్వానికి సహకరించినారు. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వము వచ్చిన తర్వాత సర్పంచులంతా పక్కన పెట్టి ఈరోజు వాళ్ళ కార్యకర్తలకి లేదా వాళ్ళ అనుయాయులకి ఈరోజు అధికారం కట్టబెట్టి ఈరోజు పనులు అప్పు చెప్పడము, అక్కడ నాణ్యత ఉందో లేదో తెలియని పరిస్థితి. సర్పంచులు కూడా లెక్క చేయకున్నట్లు అధికారులతో ఒత్తిడి చేస్తున్నారు. ఈ అధికారులు కూడా ఈరోజు వాళ్ళకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారు తప్ప సర్పంచుల్ని లెక్క చేయడం లేదు. అందుకోసమే ఈరోజు మా హక్కుల్ని వాళ్ళు కాళ్ళు రాస్తున్నారు కాబట్టి అందుకోసం మా హక్కులను పరిరక్షించాలని ఈరోజు డిప్యూటీ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చినాము. ఆయన ఖచ్చితంగా పరిశీలన చేస్తాను, వాళ్ళ అధికారులతో మాట్లాడతామన్నాడు. ప్రత్యేకంగా పిఆర్ డిపార్ట్మెంట్ కానీ లేదు ఉపాధి హామీ డిపార్ట్మెంట్ కానీ ఈరోజు సంక్షేమ పథకాలు హౌసింగ్ కానీ లేదా గోకుల షెడ్లు కానీ లేదా అర్హులైన పెన్షన్లు కానీ ఇవన్నీ కూడా సర్పంచుల తీర్మానాలు లేకున్నట్ల, సర్పంచులతో సంతకాలు లేకున్నట్ల చేయడానికి లేదు జనరల్గా. ఎందుకంటే దాంట్లో అర్హులు ఎవరు అనర్హులు ఎవరు పరిశీలన చేయాల్సిన బాధ్యత కూడా సర్పంచులది ఉంది. కానీ ఇవన్నీ కాకుండా ఈరోజు ఏకపక్షంగా ఇండ్లు మేము ఇండ్లు శాంక్షన్ చేస్తాము అని ఆ రకంగా కొంతమంది కార్యకర్తలు లిస్టులు తయారు చేయడము, ఆ రకంగా వాళ్ళు తీసుకోపోవడం ఇవన్నీ జరుగుతుంది. పాత ప్రభుత్వంలో కట్టినటువంటి బిల్లులు కూడా ఈరోజు మేము ఇస్తామని చెప్తున్నారు, అది సర్పంచులకి తెలపడం లేదు. అట్లాగే ఉపాధి హామీ పనులు కూడా గోకుల చెట్లు ఇట్లా నిర్మిస్తున్నారు, అవి కూడా సర్పంచులకి సమాచారం లేదు. కానీ ఈరోజు ఏ గ్రామ సభ జరిగినా సర్పంచులను పెడతారు. సర్పంచులను ఉత్సవ విద్య విగ్రహాలుగా మారుస్తుంది ఈ కూటమి ప్రభుత్వము. ఇప్పటికైనా మేల్కొని సర్పంచ్ హక్కులను కాపాడాలని ఈ కూటమి ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నాం. నా పేరు వెంకటేశ్వర్లు, సర్పంచ్ సంఘం గౌరవ అధ్యక్షుడు.